తూర్పుగోదావరి జిల్లా నడదోరులోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదో వర్ధంతిని పురస్కరించుకొని నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జి బూరుగుపల్లి శేషారావు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో నడదవరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ సమాజమే దేవాలయమని ప్రజలే దేవుళ్ళని నమ్మిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావుని పేద ప్రజలకు కూడు గుడ్డ నీడ కల్పించేందుకు ఎన్నో సంక్షేమ పథకాలు అవలంబించారని పేదవారికి బియ్యం రూపాయికే ఇచ్చిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందని ఆడపిల్లల కాస్తలో సమాన హక్కు కల్పించిన వ్యక్తి ఎన్టీఆర్ అని అటువంటి మహోన్నత వ్యక్తిని కోల్పోవడం దురదృష్టకరమని ఆయన లేకపోయినా ఆయన ఆశయాలు సాధించడం కోసం తమంతా కృషి చేస్తామని రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేంత వరకు అలుపెరుగని పోరాటం చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో నిడదబోలు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు నిడదబోలు టీడీపీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు నిడదబోలు టీడీపీ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ ఆకుతోట సతీష్ కేదారిశెట్టి వెంకటేశ్వరరావు బైపే రాజేశ్వరరావు ఎండి షాజహాన్ తన్నెడి బోసు పూసల బాలు పోలదాసు శ్రీనివాస్ భాస్కర్ రాజా రామ్మోహన్ రాయ్ అస్మత్ వినోద్ కరీం రామదాసు

శ్రీ నందమూరి తారక రామగారావు గారి యొక్క ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మరి ఆ మహానుభావునికి మనం ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ ఆయన చూపించినటువంటి మార్గ నిర్దేశంలో ఆయన ఆలోచనలకు తగినట్టుగా ఆయన తెలుగువాడి ఆత్మాభిమానం కోసం ఎట్లాంటి పోరాటాలు చేశారో మన అందరం కూడా చూసాం అదే కాదు అన్ని వర్గాల ప్రజానీకాన్ని కూడా హక్కున చేర్చుకుని అలాగే మహిళలకు కూడా జీవితాల్లో సమ ప్రాధాన్యతనిచ్చి కుటుంబాల్లో కూడా అందరూ సమానమైనటటువంటి విధంగా మహిళలకు కూడా పెద్ద పేట వేసినటువంటి ఒక మహనీయుడు ఒక చరిత్రకారుడు నందమూరి తారక రామారావు గారు ఇవాళ ఆయన గురించి మనం చూస్తే ఏ దేవుణ్ణి చూసినా ఆ దేవుని రూపంలోనే ఆయన్ని చూసుకుంటా ఉంటాం అంటే ఆ మనిషిని మనం అట్లా చూసుకోవటమే కాదు ఆయన ఆలోచనలు కానీ ఆయన విధానాలు కానీ ఆయన యొక్క మనసు కానీ చూస్తే ఒక్కటే ఆయన చెప్పటం ఏదైతే సమాజముందో సమాజమే దేవాలయం ప్రజలే నా దేవుళ్ళు అని ఆయన మాట్లాడినటువంటి మాట మనం ఎప్పటికీ కూడా మరువులేనటువంటిది మనం అందరం గుర్తుంచుకోవాల్సింది మనం అందరం కూడా ఆచరించవలసిందని అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాను ఈ భారతదేశానికే ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి అలాంటి మానీయుడు మన అన్న ఎన్టీ రామారావు గారు ఆయన యొక్క ఆశయాలు సిద్ధించడం కోసం ఆయన ఆలోచనలకు తగినట్టుగా భవిష్యత్తులో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాడి గౌరవానికి ఏ విధమైనటువంటి భంగం వాటిల్లకుండా మనం అందరం కృషి చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం